మన కొబ్బరి బొండాల మహేష్ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు. ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారిని పులివెందుల ఎమ్మెల్యే అన్న ఏకవచనంతో మాట్లాడినా ఊరుకోను, నాలుకలు తెగ్గోస్తా, ఖబర్దార్ అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఒరే బొగ్గు మహేష్గా, ఆయన పులివెందుల ఎమ్మెల్యే అనక ఇంకేమంటారా? ప్రధాన ప్రతిపక్ష హోదాకి రావాలంటే పద్దెనిమిది ఎమ్మెల్యేలు కావాలి, కానీ మనకి పదికి ఎక్కువ పన్నెండుకి తక్కువ ఉన్నాయి. కాబట్టి మనోడిని పులివెందుల ఎమ్మెల్యే అని అంటారా? నువ్వెంత గుడ్డలు చింపుకొని అరిసినా, బయటకు వచ్చి గుండెలు చించుకొని అరిసినా ఆయన అనేది పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అంటారు. లేదా వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే అంటారు, మాజీ మాజీ ముఖ్యమంత్రి అంటారు. నువ్వేదో బయటకు వచ్చేసి ఎవడన్నా మాట్లాడితే వాడంత చూస్తా ఈడంత చూస్తా అని చెప్పి, నువ్వే గతంలో నువ్వే మాట్లాడావురా బొగ్గుగా, మర్చిపోయావా లేదా? జగన్మోహన్ రెడ్డిని ఏకవచనంతో నువ్వే మాట్లాడావు. ఇలా పార్టీ ఫిరాయించి ఆ పార్టీలోకి వెళ్ళాను కదా, నా అంతటోడు లేరు అని చెప్పేసి మాట్లాడుతున్నావు. ఒక విషయం గుర్తుపెట్టుకో, నేను నీకు చిన్న విషయం చెప్తున్నా. నిన్ను రోడ్డు మీద తీసుకొచ్చి ఎంత దోమినా నువ్వు తెల్లగా రావనేది ఎంత నిజమో, జగన్మోహన్ రెడ్డి ఇంకా లైఫ్ లాంగ్లో ఈ ఐదేళ్లలో ప్రతిపక్ష హోదా రాదు అనేది కూడా అంతే నిజం. జగన్మోహన్ రెడ్డి కేవలం Pulivendula M L A, Pulivendula M L A Y S Jaganmohan Reddy. నువ్వు అరుచుకొని గీపెట్టినా, గింజుకున్నా, బయటకు వచ్చి రోడ్డు మీద దొర్లాడినా, లేకపోతే గుడ్డలిప్పదీసి నువ్వు రోడ్డు మీద తిరగబడినా, నువ్వు విశ్వరూపం చూపించినా, నువ్వు విప్పి చూపించినా పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే, లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు. ఇంతవరకే జగన్మోహన్ రెడ్డి. నువ్వేందో బయటకు వచ్చి నాలుగులో తెగ్గొస్తాను అది ఇది అన్నావు. ఇంతకుముందు ఏమన్నావు? నేను ఎక్కడైనా పార్టీ మారినట్టు కనపడితే కొబ్బరి బొండాలు కత్తి తీసుకొచ్చి నా చేతులు నరికేయండి అని చెప్పి అన్నావు. మరి ఇప్పుడు రెడీగా ఉన్నావా? వన్ టౌన్లో వచ్చి నిలబడతావా రెడీగా? అసలే ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చింది, నీ చేతులు నరికినా కూడా కేసు ఉండదు. కాబట్టి నీకెందుకురా? అసలోడే ఆ పక్కన ఖాళీగా కూర్చున్నాడు. నిన్నగాక మొన్న వచ్చినటువంటి మొన్న వచ్చినోడివి నువ్వు, నీకెందుకురా ఎగస్ట్రాలు మాటలు, ఎక్స్ట్రా వ్యవహారాలు చేస్తావు? అసలు నీ లైఫ్ ఏందో నీకు తెలిసినారా? అరే నీ బతికేందో నీకు తెలిసినా? నువ్వు అసలు ఎవడరా, ఎవడికి గుర్తున్నారా? పోతిన మహేష్ గారు అంటే ఎవడికి తెలియదు. ఆఫ్టర్ ఆల్ కర్రీ మహేష్ గారు అని ఎవరికి తెలియదు, బొగ్గు మహేష్ గారు అని ఎవరికి తెలియదు. జనసేన పార్టీలో పనిచేసి వచ్చిన మహేష్ అంటే గుర్తుపడతారు. అది నీ రేంజ్. pawankalyan పెట్టిన రాజకీయ భిక్ష నీకు రా హౌలేగా. నువ్వు పోయి ఆ పార్టీలో పోయి పెద్ద పోటుగాని వీరుణ్ణి అనుకుంటున్నావా ఏందో నువ్వు? ఆ పక్కనున్న దేవినేని అవినాషే మూసుకొని కూర్చున్నాడు. ఎందుకంటే తేడా వస్తే కేసీపీడీనే అని చెప్పేసి అర్థమైంది కాబట్టి మూసుకొని కూర్చున్నాడు. నువ్వేం పెద్ద పుడింగిలాగా నిన్నగాక మొన్న వచ్చినాడు పెద్ద రెచ్చిపోయి మాట్లాడుతున్నావు. సెకండ్ వచనంతో మాట్లాడితే ఊరుకోను, pawankalyan గారు ఖబర్దార్. అరే నువ్వు పవన్ కళ్యాణ్కి శపథం చేసే రేంజ్ అంటారా నీది? రైల్లో బొగ్గేసుకునే నా కొడక నువ్వు. నీ ఓవర్ మాటలు కాకపోతే నీ బతికేంది, నీ లైఫ్ ఏంది? నువ్వు నీ అసలు కనీసం నీకు నైట్ పోతే నీకు పెద్ద టార్చ్ లైట్లు అయితే కానీ నీ ఫేస్ కనపడదు. ఏదో పాత రైలు ఇంజన్లో బొగ్గేసిన బొగ్గుతో ఆడి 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 ఆ బొగ్గంతా మొహానికి పూసుకుంటూ వచ్చే కలర్ నీది. నువ్వు కూడా మాట్లాడుతున్నావు. రా దమ్ముంటే బరాబర్ జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడే ఏం మాట్లాడి ఏం పీకలేకపోయాడురా. ఇవాళ పదకొండు సీట్లకు వచ్చినటువంటి వాడిని కనీసం లెక్క కూడా చేయరు. ఇంకొక మాట చెప్తున్నా, నువ్వు పిచ్చి పిచ్చిగా ఇలాగే మాట్లాడావనుకో ఖచ్చితంగా చెప్తున్నా, పైన చిప్ప వరకు చెక్కి పడేయటానికి సిద్ధంగా ఉన్నారు జన సైనికులు. నిన్ను కిందికి పైకి చెక్కేయటానికి రెడీగా ఉన్నారు. ఇంకొక మాట ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఎట్లాగో సీట్ ఇవ్వడు, ఏదో ప్యాకేజ్ ఇస్తున్నాడు. వైఎస్ఆర్సీపీ ఆఫీసులో కూర్చొని తిని ఏళ్ళకొచ్చి మీడియా ముందుకొచ్చి కుక్కలాగా మొరక్క నీకెందుకురా శబదాలు చేస్తున్నావు? నీ బతికేంద్రో అందరికీ తెలుసు, నువ్వెంత లుచ్చాగాడివో జన సైనికులు తెలుసు కాబట్టి నీకు సీట్ ఇవ్వాలా. నువ్వు పోయి jagan పంచం చేరావు. నువ్వు పోవడంతో మా పక్కన దరిద్రాన్ని కూడా తీసుకొని పోయి జగన్మోహన్ రెడ్డికి అంటించావు. రోజా ఐరన్ లెగ్ అయితే నువ్వు నువ్వు కూడా ఐరన్ లెగ్గును మించిన లెగ్గు నువ్వు. మీరిద్దరూ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండాలి. మా జగనన్న ఎప్పుడు కూడా ప్రతిపక్ష హోదా కోసం కూడా ఫైట్ చేసే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అంతేకాక నీకు ఇంకో మాట చెప్తున్నా, నీ స్థాయికి pawankalyanని, చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ గురించి మాట్లాడే స్థాయి నీది కాదు. నీ స్థాయికి ఏదైనా జనసేన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలతో మాట్లాడితే వాళ్ళు నీకు కౌంటర్ ఇస్తారు.